Hi to everyone. మీకిది తెలుసా? కొన్ని చిన్న చిన్న ప్రాణులు రైతులకు ఎంతో మేలు చేస్తున్నాయని? అవును, ఈరోజు మనం ప్రకృతిలో రైతులకు సహాయపడే కొన్ని ముఖ్యమైన జీవుల గురించి నేర్చుకోబోతున్నాం. పంట పొలాలలో కొన్ని జీవులు నివసిస్తూ పంటలకు రక్షణగా పనిచేస్తాయి. అందుకే వాటిని మనం raithumitrulu అని పిలుచుకుంటాం. వీటిలో ముఖ్యంగా vaanapaamu, సాలెపురుగు, cheemalu, పాములు ఉన్నాయి. మనందరికీ తెలిసిన విషయమే వానపాములు నేలలో నివసిస్తాయని. అయితే వానపాములు వ్యవసాయ భూమిలోని వ్యర్థ పదార్థాలను తింటాయి. వానపాములు తిని విసర్జించే పదార్థంతో మంచి ఎరువు తయారవుతుంది. ఈ ఎరువును వర్మీ కంపోస్ట్ అంటారు. ఇది సహజ సిద్ధమైన ఎరువు. ఇది భూమికి ఎంతో బలాన్ని ఇస్తుంది, భూసారాన్ని కూడా పెంచుతుంది. ఇవి మట్టిలో చిన్న చిన్న రంధ్రాలు చేస్తూ గాలి, నీరు నేలలోకి వెళ్ళే మార్గాన్ని తయారు చేస్తాయి. వానపాముల వల్ల నేల గుల్లబారి మొక్క యొక్క వేర్లకు గాలి బాగా అందుతుంది. దానివల్ల మొక్క మంచి ఏపుగా పెరిగి పంట దిగుబడి పెరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో విపరీతమైన పురుగు మందులు వాడడం వలన ఈ వానపాములు అధిక సంఖ్యలో చనిపోతున్నాయి. దాని వలన భూమి సారం తగ్గిపోతుంది. తత్ఫలితంగా పంట దిగుబడి కూడా తగ్గిపోతుంది. అందుకే అవి చనిపోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వాటిని మనం కాపాడుకోవాలి. ఇక సాలెపురుగుల విషయానికి వస్తే, సాలెపురుగులు చిన్నగా ఉంటాయి. వీటి శరీరం ఎరుపు, నలుపు రంగులతో ఉంటూ ఆకర్షణీయంగా కనిపిస్తాయి. వీటి చెస్ట్ భాగంలో ఉండే గ్రంథుల నుండి దారాన్ని స్రవించి గూడు అల్లుతాయి. మీరు పంట పొలాలలో సాలెపురుగు గూడుని పరిశీలించే ఉంటారు. పంటలకి హాని చేసే పురుగులు, దోమలు ఈ గూటిలో చిక్కుకొని ఉంటాయి. ఈ సాలెపురుగుల ముఖ్య పని ఏంటంటే పంటలపై నష్టం కలిగించే పురుగులను, దోమలను తినడం. ఇవి తెల్ల దద్దుర్లు, మిడతలు, అరిచే పురుగులు లాంటి వాటిని తింటాయి. దీంతో పంటలు పాడవకుండా కాపాడబడతాయి. ఈ విధంగా సాలెపురుగులు రైతుల యొక్క పంటలను చీడ పురుగుల నుంచి కాపాడుతున్నాయి. అంతేకాకుండా సాలెపురుగులు సహజంగా మనకు కావలసిన సమతుల్యాన్ని ప్రకృతిలో పెంచుతాయి. పురుగు మందులు స్ప్రే చేయడం వలన ఈ సాలెపురుగులు కూడా చనిపోతున్నాయి.
ఇక చీమల విషయానికొస్తే, చీమలు చాలా చిన్న జీవులే అయినా వాటి పనితనం అద్భుతంగా ఉంటుంది. ఇవి పంట పొలాలలో ఇంకా మొక్కలపై తిరుగుతూ ఉంటాయి. వాటి గూళ్ళు నేలలో లేదా చెట్లపై కనిపిస్తాయి. చీమలు శ్రమజీవులు. చనిపోయిన పురుగులను తీసుకెళ్తాయి. కొన్ని రకాల చీమలు శత్రు పురుగులను, వాటి గుడ్లను తింటాయి. ఈ విధంగా రైతులు క్రిమి సంహారక మందులు చల్లే అవసరాన్ని కొంతమేరకు తగ్గించి తమ వంతు సహాయాన్ని అందిస్తున్నాయి. ఇవి మన పొలాలను శుభ్రంగా ఉంచడంలో సహాయపడతాయి. వాటి ద్వారా మలినాలు తగ్గిపోతాయి. ఆరోగ్యకర వాతావరణం ఏర్పడుతుంది. ఇక పాముల విషయానికి వస్తే, మనలో చాలా మందికి పాములను చూడగానే భయం వేస్తుంది. పాములు కనబడిన వెంటనే వాటిని చంపేయాలని అనుకుంటారు. కానీ అన్ని పాములు విషపూరితమైనవి కావు. వాస్తవానికి నాగుపాము, కట్లపాము, సముద్రపాము, రక్తపింజర జాతి వంటి పాములకే విషం ఉంటుంది. మానవులు వాటికి హాని కలిగిస్తేనే అవి వాటి ఆత్మరక్షణ కోసం కాటేస్తాయి. దామపాము, చెంచుపాము లాంటి కొన్ని పాములు మన పొలాల్లో నివసిస్తూ ఉంటాయి. పంట పొలాల్ని, ధాన్యపు కంకుల్ని నాశనం చేసే ఎలుకల్ని తిని రైతులకు మేలు చేస్తూ ఉంటాయి. పాములు లేకపోతే ఎలుకల సంఖ్య పెరిగిపోయి పంటలు పాడవుతాయి. ధాన్యం దిగుబడి తగ్గిపోతాయి. అందుకే పాములు కూడా రైతులకు మిత్రులే. కాబట్టి పాములను చంపకుండా వాటిని మనకు సహాయపడే జీవులుగా గుర్తించాలి. మన పొలాల్లో నివసించే కొన్ని జీవులు మనకు మేలు చేస్తున్నాయి. వాటిని మనం రసాయన మందులతో చంపుతున్నాం. vaanapaamu, సాలెపురుగు, cheemalu, పాములు ఇవన్నీ సహజంగా పంటలకు రక్షణ కలిగిస్తాయి. ప్రకృతిని అర్థం చేసుకుంటే మన వ్యవసాయం ఆరోగ్యంగా, పర్యావరణానికి మేలు చేసే విధంగా ఉంటుంది. కావున రైతన్నలు, సహజ వ్యవసాయం అనేది మన భవిష్యత్తుకు బలంగా మారుతుంది. ఇది భూమికి, మన ఆరోగ్యానికి, మన కుటుంబానికి మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని subscribe cheyandi.